ఈ సాదేవుడు చెప్పకుంటే వీరు సిరుసు బలిమి సత్తారు. ఈ ధర్మరాజు ఏమంటాడు, మా తమ్ముడు సాదేవు చెప్పాలి. మా సాదేవుడు చెప్తే అప్పుడు అయిపోయి
సహదేవుడు చెప్పకుండా కృష్ణుడు ఏం చెప్పిండు వీళ్ళకి ఏం చెప్పాడు?
కృష్ణుడు ఏం చెప్పిండు?
కృష్ణుడు చెప్తే సహదేవుడు చెప్పడు.
అదే కృష్ణుడు పిల్లలు చూసిండ్రు.
మరి
పిల్లలు చూసి ఏం చేసిండ్రంటే అయ్యగారులు పిలిపించిండ్రు.
చెప్తాడు.
ఊరూరు ఊరూరు కయ్యినాను రామా ఉత్తరాలు వేసినారా దేవా
ఎప్పుడు భయపడట్లేదు. ఏయ్ ఏయ్ కథ ఏరా.
దేవా
ఏ
దేవా. ఆకాశమంత అరుగులేసి తమ్ముడ చెప్తాను ఈరన్న
ఆహా.
భూమి
సాదేవుడా, ఆకాశమంత అరుగులేసి భూదేవారర్ధ పందిర్లేసి ఏం చేసిందంటే
ఆహా. ఓహో. ఆహా.
కథ చెప్పినట్టు అయితుంది.
అయ్యగారులు పిలిస్తే పాలల్లా నేతుల్లా రామా
ఆహా.
గడుచు గడుచు.
పథకాలు చూసినారా దేవా.
ఆహా. పత్రం చూసేవారికి ఏమైంది?
పథకాలు చూసి ఏమన్నారంటే బాలకు సరి వచ్చే రామా బందైన దొరికినాడా రామా.
ఓహో. ఆహా, దొరికిన అప్పుడు బాలుడు.
అయితే బాలకు సరి వచ్చే బాలుడు దొరికిండు, బాలుడికి సరి వచ్చే బాల దొరికింది.
ఆహా. ఆహా.
ఈ రూపవతికి రూపాల కర్ణకు పెళ్లి చేయాలి రంపాల రాజు అని వాళ్ళు ఏమి చేసిండ్రంటే మేము ఒప్పుకున్నాం అయ్యా.
ఆహా. ఆ. ఓహో. ఆహా.
ఓ అయ్యా పాండురాజులు, ఆ పాండురాజులు పెద్దోడు ధర్మరాజు, రెండోడు భీమసేనుడు, మూడో అర్జునుడు, నాలుగో లకుముడు.
ఓహో. ఆహా. ఓహో. దమ్మొచ్చినట్టు.
దమ్మొత్తందిరా.
అయితే వాళ్ళు మరి విచారణ చేయలేదు మరి.
ఆహా.
అయితే ఏమైందంటే ఆ నాలుగో కొడుకు పేరు లకుమయ్య.
ఆహా. ఆహా. లక్ష్మి.
లకుమయ్య కుమారం రంపాల రాజు.
రూపాల దేవి
ఈ రూపాల దేవిని తీసుకొచ్చి ఏం చేసిండంటే ఏం పెళ్లి గడియలు పెట్టుకున్నారు.
ఆహా. ఆహా.
పెళ్లి గడియలు పెట్టుకొని ఏమంట ఉన్నారయ్యో దేవా, నా పచ్చ పాండవులయ్యో రామా,
ఆహా. ఓ దేవా.
మీరేం తమ్ముళ్ళు?
నా ఐదుగురు తమ్ములు రామా, ఐదుగురు తమ్ములు నా తమ్ములు ఏం చేసిండ్రంటే
మీ ఇద్దరు పోలీసు
ఆహా.
ఐదుగురు నా తమ్ములు పంచ పాండవులు ఏం
ఫస్ట్
వీకంటారా ఐదుగురని?
చేసిండ్రంటే
ఆహా.
ఐదుగురని
ఊరికే ఐదుగురు తమ్ములు పంచ పాండవులు ఏం చేసిండ్రంటే ఊరు మీద కొట్లాలు రామా దంచబోసినారు దేవా.
ఆహా.
ఊరు మీద కొట్లాలు దంచబోసిండ్రు, బామను పసుపులు విసిరబోసిండ్రు.
ఆహా. ఓహో.
ఏం చేసిండ్రంటే వాళ్ళు ఏం చేసి రంపాల అని వీడు బాబో తమ్మి నీ కొడుకేరా నువ్వేరా నాకు లకుముని లకుమయ్యా కోమారో
ఆహా. ఆ.
ఏయ్
రమా
ఏదక్క ఇది?
నా రంపాల రాజు దేవా ఏం చేసిండంటే ఊరు మీద పసుపులు ఇసురపోసిండ్రు, పామని పసుపులు ఇసురపోసిండ్రు, ఊరు మీద పొట్నాలు తంచపోసిండ్రు, ఆకాశమంత అరుగులు వేసిండ్రు, భూదేవంత పందిర్లు వేసిండ్రు, ఊరు ఊరు పుత్రాలేసి మళ్ళా బామన్ల పిలిపించి ఏమన్నారంటే, ఓ అయ్యా బామన్లారా,
ఆహా. ఓహో. ఆహా. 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 ఓహో. ఆహా. ఓహో.
అడు కూర్చోరాదే.
ఓ బామన్లారా, మళ్ళా మాకు పాలన రేతుల్లో పరసాలు కడిగి మాకు నా పిల్లగాని పెళ్లి ఎన్ని రోజులు ఉన్నదో చెప్పు అంటే ఏం చేసిండ్రంటే వాళ్ళు ఏమంటాండంటే
ఆహా. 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 ఆ పత్రాలు తీసి బయట వేసిలా? బయట వేసిలా?
అయితే ఏ బయట వేయలే, పత్రాలు చూసి
ఆడు చూస్తారు కావచ్చు.
ఆహా.
ఏమన్నారంటే శుక్రవారం నాడయ్యో తమ్ముడు నువ్వు చెప్పినట్టు రా సాదేవా, శుక్రవారం నాడయ్యా రావా చక్కని రోజు రావా, శుక్రవారం నాడు చక్కని రోజు 7 గడియలు లగ్గం ఉన్నది రా, 7 గళ్ళు లగ్గం ఉన్నది.
ఆహా. ఆడు. ఆహా. ఆహా. రామా. ఆహా. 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 7 గంటల 7 గంటల సంగతి అది.
7 గళ్ళ లగ్గం శుక్రవారం నాడు చక్కని రోజు.
ఆహా.
అప్పుడు ఏమన్నారంటే ఈ పంచపాండవులు లక్ష్మయ్య ఏమంటాడంటే నా కొడుకు రంపాల రామాబో ఏమంట ఉన్నాడమ్మో దేవాబో ఏమని అన్నాడంటే అప్పుడు ఏం చేసిండ్రు, కుమ్మరి వాడకు పోయి ఓ కుమ్మరన్నలారు దేవాబో
ఆహా. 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 బై.
అదే నాన్న
కుండలైనా చెయ్యుర్రి రామాబో
ఆమె కోరమ్మా, ఆ కుమ్మరమ్మా, కుమ్మరి నరసమ్మ, కుమ్మరి నరసమ్మ.
కాదు, రంపాలు రాదు కుంపాలు దేవి నువ్వు అని చెప్తారు, వేరే చెప్తారు.
ఏంటిరా కుండలు చేసి ఏమన్నారంటే ఓ కుమ్మరి ఆ పెళ్లి ఏం చేయాలంటే మీరు ఏం చేయాలంటే మీరు
ఆహా. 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 ఓహో. ఆహా.
దేనికి వచ్చింది?
5 రోజులు కాగులు చేయాలి, ఎర్రగుడ్డి చేయాలి అని కుమ్మరి వాడకు పోయి కుమ్మరులకు
ఆహా. ఓహో.
15.
చెప్పిండు.
ఆహా.
మళ్ళా యాడికయ్యో దేవా
ఆహా దేవా.
మరి అన్నం తినాలి నైట్ 4 2 రోజులు.
ఎల్లుకున్నారమ్మో దేవా.
ఆహా.
అయ్యో మళ్ళా యాడికి వెళ్తారంటే ఎక్కడికి వెళ్తారంటే శాలవాడకి వెళ్ళిండ్రు.
ఆహా. ఓహో.
ఓ శాల అన్నలారు దేవా
ఆడికం మేలు.
నా అన్నలారు.